ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే కిచెన్లోకి అయితే వచ్చేసాను. స్వామివారికి నైవేద్యం చేద్దామని చెప్పేసి మాకైతే కుడుములు అయితే ప్రిపేర్ చేస్తారు. కుడుములు చేస్తే కుబేర్లు అవుతారని చెప్పేసి అంటారండి పెద్దవాళ్ళు. సో ఇప్పుడైతే నేనైతే స్వామివారికి నైవేద్యం కింద కుడుములు అయితే చేస్తాను. నేనైతే ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి ఎర్లీ మార్నింగ్ 5కి లేచి ఇంకా నైట్ అయితే కిచెన్ అయితే మొత్తం కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు కింద తుడిచేసి గదులు అవన్నీ మాపేసేసుకొచ్చి బెడ్షీట్లు అవన్నీ మార్చేసి వాషింగ్ మిషన్లో వేసేసానండి. చూపిస్తాను, వాషింగ్ మిషన్ కూడా రన్ అవుతుంది. అలాగే ఇల్లు అయితే తడబట్టలు వేసేసాను. ఇదిగోండి, ఇల్లు అయితే ఇలా ఊడ్చేసాను, తడబట్టలు వేసేసాను. ఇంకా దివాన్ మీద బెడ్షీట్లు అవన్నీ మార్చేసాను. ఇంకా వాషింగ్ మిషన్ అయితే తిరుగుతుంది. రాత్రి గ్యాస్ స్టవ్ అది క్లీన్ చేసుకున్నాను కదండి. గ్యాస్ రింగ్లు అయితే చక్కగా పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడైతే కుడుములు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ గ్లాస్తో నూక తీసుకున్నాను. ఇదిగోండి, ఈ గ్లాస్ నూక తీసుకున్నాను. గ్లాస్కి 2 గ్లాసులు అయితే వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే పచ్చెనపప్పు కూడా వేసేసుకుంటున్నాను గుప్పిడికి. అండ్ అలాగే కొంచెం జీలకర్ర వేస్తామండి మేము. కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడైతే మరి స్టవ్ అయితే వెలిగించేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించేసుకుని ఇందులో చిన్న బెల్లం ముక్క కూడా వేస్తానండి. ఇంకో చిన్న బెల్లం ముక్క. ఇక్కడ ఎసరు మరిగేలోపు పిండి దీపాలు చేద్దామని చెప్పేసి పిండి కూడా కలిపి పెట్టేసుకొని ఉంచుకున్నానండి. ఇవాళ ఏకాదశి కాబట్టి స్వామివారికి పిండి దీపాలు ఇష్టం కాబట్టి పిండి దీపాలు చేద్దామని చెప్పేసి ఇక్కడ వరి పిండితో బెల్లం కలిపి కొన్ని పాల, మీ ఇష్టం, కుదిరితే పాలు వేసుకోవచ్చు, లేకపోతే వాటర్ తన్నా కలిపేసుకోవచ్చు, లేకపోతే ఆవు నెయ్యి అన్నా వేసి కలుపుకోవచ్చు అండి. నేనైతే ఉట్టి వాటర్తోనే కలిపి పిండి అయితే నానబెడుతున్నాను. ఇది ఈ విధంగా పిండి అయితే కలిపేసుకున్నానండి. దీన్ని ఒక పావు గంట అయితే నానబెట్టుకుంటే మనకి ఈ లోపు పూజ దగ్గర అయితే సర్దుకొచ్చేసరికి దీపాలు అయితే చేసేసుకోవచ్చండి. ఇదిగోండి, నేనైతే ఈ విధంగా నానబెట్టుకున్నాను.
ఇదిగోండి, కొంచెం నాకైతే రెడీ అయిపోయింది. దీన్ని ఉండలు చుట్టుకొని మళ్ళీ ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆపేసాను. ఇప్పుడైతే చిమ్లీ ఉండలు కూడా ప్రిపేర్ చేసేస్తాను. ఇవాళ 7 చిమ్లీ ఉండలు అయితే పెట్టాలి కదా వెంకటేశ్వర స్వామికి. సో 7 చిమ్లీ ఉండలు అయితే ప్రిపేర్ చేస్తానండి. నువ్వులు బెల్లం మిక్సీ పెట్టేటమే. ఫ్రెండ్స్ ఇక్కడైతే నేనైతే ఇదిగోండి పిండి దీపాలు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. అలాగే నైవేద్యానికి చిమ్లీ ఉండలు, అలాగే కుడుములు, బెల్లం ముక్క, విశ్వసేనునికి బెల్లం ముక్క అండ్ ఒక చిమ్లీ ఉండ పెడదామని చెప్పేసి ఇలా ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఇంకా ఫ్రూట్స్ అయితే ఉన్నాయి, అరటిపళ్ళు కూడా తెప్పించుకున్నాను. ఇక ఈ పూజ అయితే ఇలా అలంకరించుకుంటున్నాను. సో చూసారా, మీకు నచ్చిందా? పూజ దగ్గర అయితే ఇలా అలంకరించుకున్నానండి. ఇప్పుడైతే పూజ అయితే చేసుకుంటున్నాను, స్టార్ట్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంది కదా నా పూజ అయితే, మనసుకు నిండుగా అనిపించింది. సో ఇంట్లో ఇలా పూజ చేసుకోవడం వల్ల ఇల్లంతా నిండుగా ఉంటుంది, అలాగే మన మనసు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి. ఇంక ఇలా అయితే నేనైతే వెంకటేశ్వర స్వామికి ఈ విధంగా అయితే 7 దీపాలు పెట్టుకొని, పిండి దీపాలు అలాగే కలసం కూడా పెట్టుకున్నానండి. 7 శనివారాల కథ ఉంటుంది కదా, అదైతే చదువుకున్నాను. చదువుకొని నేను ఇలాగా పానకం, వడపప్పు అండ్ అలాగే చలివిడి వడపప్పు, బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టుకొని, చిమ్లీ ఉండలు నైవేద్యంగా పెట్టుకొని, కుడుములు ఎలాగో చేశాను కదండి. ఇంకా అరటిపళ్ళు తాంబూలం పెట్టుకొని ఇంక ఈ విధంగా అయితే నేనైతే పూజ అయితే చేసుకున్నాను. సో చూస్తున్నారు కదండి, నా పూజ కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. సో ఇంకా తొలి ఏకాదశి రోజు ఇంక ఇలా ఎలాగో ఫాస్టింగ్ ఉంటున్నాను కదా అని చెప్పేసి ఇంక ఈ విధంగా నేను పూజ అయితే చేసుకున్నాను. ఇంక నాకు పూజ అంతా అయ్యేసరికి కరెక్ట్గా 12:15 అయితే అయిందండి. నేనైతే పూజ ఇంకా ఇంట్లో పనంతా చేసి పూజ అది స్టార్ట్ చేసేసరికి నాకు మొత్తం పూజ అంతా అయ్యేసరికి 12 అయితే అయిందండి. ఇంకా పిల్లల్ని టిఫిన్ బయటే చేసేయమన్నా, నేను ఎలాగో ఫాస్టింగే కాబట్టి, ఇంకా పిల్లలిద్దరికే కాబట్టి, నేను ఎలాగో ఉపవాసమే కాబట్టి పిల్లలిద్దరికీ పూజ అయిన తర్వాత తాయితీగా వంట అయితే చేశానండి. వంట అయ్యేసరికి వాళ్ళకైతే లేట్ అయిపోయింది. ఏంటంటే స్కూల్లో 12 గంటలకి లంచ్ బెల్ అయిపోతుంది కదా, ఇంక ఇక్కడ వాళ్ళకి 12:30 అయ్యేసే అయినా ఇంకా వంట అయితే అవ్వలేదండి. 1:30 అయితే వంట అయితే అయ్యింది. ఇంకా పూజ మరి టైం ఎక్కువ పట్టేస్తుంది కదండి ఈరోజు. సో అందుకని చెప్పేసి వంట కూడా లేట్ అయిపోయింది. ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు నా పూజ అయితే ఎలా ఉందో ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేనైతే ఈ విధంగా తొలి ఏకాదశి వ్రతం అయితే చేసుకున్నాను. సో నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి పూజ అయితే అయిపోయిన తర్వాత బెండకాయ పులుసు అయితే పెట్టేశాను ఇలాగా.
లంచ్లోకి అయితే ఇంకా పిల్లలు ఇంటికాడే ఉన్నారు కదా, వంట అయితే లేట్ అయిపోయిందండి. వాళ్ళ పూజ అంతా అయ్యేసరికి నాకు 12 అయితే అయిపోయింది. ఇంకా గబగబా పూజ అయిన తర్వాత ఇవాళ అలాగే నేను ఫాస్టింగే కదా, ఇంకేం తినకుండా గబగబా వంట అయితే చేసేసానండి. పిల్లలకైతే లంచ్ పెట్టేశాను. ఇంకా రాత్రికైతే కూర ఉంటుంది, పిల్లలిద్దరికైతే సరిపోద్దండి. ఇంకా రైస్ అయితే ఇదిగోండి, రైస్ అయితే వండేసాను. ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి, అలాగే బట్టలు అయితే ఉన్నాయండి. చాలా వాషింగ్ మిషన్ వేసాను కదా, అవి కూడా నీళ్ళు మందు పెట్టవలసినవి, గంజి పెట్టవలసినవి పెట్టేసి ఆరబెట్టేశాను. ఇంకా పని అయితే అయ్యింది. పిల్లలు అన్నం తింటే గిన్నెలు అయితే కడిగేసుకోవాలి.